Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో శౌర్య కోసం షాకింగ్ నిర్ణయం తీసుకున్న దీప విషయంలో మరి కార్తిక్ ఏం చేయబోతున్నాడు, మరి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు, మరి కార్తిక్ దీపకు ఏం చెప్పబోతున్నాడు, దీప ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, అసలు సీరియల్లో ఏం జరగబోతుందనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో శౌర్య మనసును విరిచేసిన పారిజాతము చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అక్కడ తను చేసిన ఘనకార్యం గురించి అక్కడ తన మనవరాలకి చెప్తూ ఉంటుంది. ఏంటి మీ మమ్మీ డాడీకి బాగానే జల్లకిచ్చావు కదా, అయినా ఈ దెబ్బతో అసలు వాళ్ళంతా నువ్వు ఎంత బాధపడుతున్నావు అనేది వాళ్ళకి అర్థమైపోతుందిలే. అయినా నాకు తెలియక అడుగుతాను, నువ్వు ఇంత డైరెక్ట్గా ధైర్యంగా ఎలా చెప్పగలుగుతున్నావే? వాళ్ళందరూ నిన్ను అసహించుకుంటున్నారు కదా. అంటే నువ్వు ఏంటి అంటే ఏంటి గ్రాని, నేను తప్పుగా మాట్లాడుతున్నానా? వాళ్ళు నన్నెందుకు అసహించుకుంటారు? నువ్వు చాలా దారుణంగా మాట్లాడుతున్నావు గ్రాని. అసలు ఇంటి నుంచి నిన్ను గెంటేయాలి, అసలు నన్ను పంపించేద్దామని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ పంపించేయాల్సింది నిన్ను అంటూ అనగానే, ఒసే ఒసే నేనేం చేశానే, నా తప్పేముంది ఇందులో, చూడు నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అంటూ జ్యోత్స్నని చెప్తుంది పారిజాతం. ఇక పారిజాతం చెప్పిన తర్వాత అయినా ఏంటో ఘనకార్యం వెలగపెట్టానన్నావు కదా, అదేంటో చెప్తే సంతోషిస్తాను విని అని అనగానే, అదా నువ్వు ఏమనుకుంటున్నావు, దీప కడుపులోని బిడ్డ ఈ భూమి మీదకి రావద్దు అని అనుకుంటున్నావు కదా, అందుకు ఒక మంచి అగ్గి రాజేసి వచ్చానే అనగానే, ఏంటి అగ్గి రాజేసి వచ్చావా, ఏం చేసావు అని అనగానే, ఏం చేశానా, ఏం చేయకూడదో అదే చేసొచ్చానంటే దీప కడుపు పోగొట్టడానికి ఏదైనా ప్లాన్ చేసావా అనగానే, లేదు, దీప అంతటా దీపే తన కడుపును పోగొట్టుకునేలా ప్లాన్ చేసి వచ్చాను అనగానే, ఏంటి నాకేం అర్థం కాలేదు, ఏంటి గ్రాని నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, ఏం చేసి వచ్చావు అనగానే, అదా దీపకు కార్తిక్కి శౌర్య అంటే చాలా ఇష్టం, శౌర్య కోసం ఏదైనా చేస్తారు అంటూ అనగానే, అవును శౌర్య కోసం ఏదైనా చేస్తారు, అయితే దానికి దీప కడుపులోని బిడ్డకి ఏంటి సంబంధం అనగానే, శౌర్య మనసులో బాగా విషం నూరిపోశాను, దీపకు పుట్టబోయే బిడ్డ వల్ల శౌర్య మీద ఉన్న ప్రేమ తగ్గిపోతుందని, శౌర్యని ఎవరు పట్టించుకోరని, ఇప్పటి నుంచి కార్తిక్ శౌర్యని దూరం పెడతాడని, అలాగే కాంచన కూడా దూరం పెడుతుందని అన్నీ లేనిపోనివన్నీ చెప్పి దాని మనసు విరిచేశాను. ఇప్పటి నుంచి ఆ ఇంట్లో రోజుకొక రచ్చ జరుగుతుంది. అందుకోసం ఇక దీప కార్తిక్ మాకు శౌర్య ఒక్కతే చాలు, ఈ బిడ్డ వద్దు అని అనుకునేలాగా ప్లాన్ చేశాను. ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళు గొడవ పడుతూ ఉంటారు. ఇప్పుడు ఈరోజు కార్తిక్ గాడు దీపతో పాటు శౌర్యని పడుకోనివ్వడు. అప్పుడు నేను చెప్పిన మాటలే ఆ శౌర్య మనసులో మెదిలిపోతాయి. ఆ తర్వాత ఇంట్లో గొడవ గొడవ చేసేస్తుంది. నేను అలా ప్లాన్ చేసి వచ్చానే అనగానే, ఏంటి గ్రాని నువ్వు చెప్పేది నిజమా? శౌర్య మనసులో ఇంత విషయం నూరిపోసావా? నిజంగా చాలా హ్యాపీగా ఉంది గ్రాని. అయినా నన్ను కాదని ఆ ఇంట్లో వాళ్ళంతా దీపకు ప్రయారిటీ ఇస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. మమ్మీ డాడీ కూడా దీపను తన సొంత కూతురులాగా భావించి పూలు, పండ్లు, బట్టలు అన్నీ పెట్టడం అస్సలు తట్టుకోలేకపోతున్నాను. అయినా ఆ దీపేదో తల్లి కాబోతుందని సొంత కూతురే తల్లి కాబోతున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అసలు నా విషయంలో లేని కేరింగ్ వాళ్ళకి తన విషయంలో. అయినా ఆ దీప ఎంత పనిచేసిందో తెలుసు కదా. దీప డాడీని చంపాలని చూసింది. అయినా కూడా అవన్నీ మర్చిపోయి మళ్ళీ ఏమీ తెలియనట్టుగా మళ్ళీ దీపను సొంత కూతురులాగా చూసుకుంటుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ గ్రాని అంటూ అనగానే, అవునే ఆ కార్తిక్ గాడు ఏదో మాయ చేశాడు. ఏదో మాయ చేసి మీ తాత మనసును, మీ అత్త మనసుని, అందరి మనసులని మార్చేశాడు. దానికి తోడు ఇంకా ఇంట్లో చాలా రకాల గొడవలు జరిగాయి. మీ అమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోవడం వల్ల ఆ కార్తిక్ గాడికి ప్లస్ అయింది. అది ఆ రోజు నువ్వే ఆపుంటే అసలు కార్తిక్ గాడికి అంత అవకాశం ఇచ్చేవాళ్ళం కాదు కదా అంటూ అనగానే, చూడు గ్రాని, జరిగిన దాన్ని తిరగదోడకు. అయినా జరిగిందేదో జరిగిపోయింది, జరగాల్సింది చూడాలి కానీ ఇంకా జరిగిన దాన్ని పట్టుకొని వేలాడుతుంటావేంటి అంటూ అనగానే, అందుకే కదే అక్కడ అగ్గి రాజేసి వచ్చాను. ఆ తర్వాత కొద్ది రోజుల్లో ఆ గొడవలు చూసి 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 ఈ బిడ్డ నాకొద్దు, ఈ కడుపు నాకొద్దు అంటూ దీప పారిపోయేలా చేస్తాను అంటూ అనగానే, ఇంకా ఇంకా శౌర్య కలిసినప్పుడల్లా శౌర్య మనసులో విషం నింపేస్తాను, అలాగే దాన్ని కలవడానికి స్కూల్కి కూడా వెళ్తాను అని చెప్పేసి అనగానే, చాలా మంచి ప్లాన్ చేస్తున్నావు గ్రాని, అసలు నీ బుర్ర ఇంత షార్ప్గా ఎలా పనిచేస్తుంది అంటూ శౌర్య గురించి మాట్లాడుకుంటూ ఉంటారు జ్యోత్స్న ఇంకా పారిజాతం. ఆ తర్వాత శౌర్య గొడవ చేస్తుందని అంతా అనుకుంటూ ఉంటారు. అయితే కార్తిక్ శౌర్యకి నచ్చ చెప్తాడు. చూడమ్మా, నీకు పుట్టబోయే తమ్ముడో చెల్లె అంటే ఇష్టం కదా, అమ్మంటే కూడా ఇష్టం కదా, ఇప్పుడు నీ కాలికి దెబ్బ తగిలింది కదా, ఈ కాలుతో నువ్వు అమ్మ కడుపులో తన్నావు అంటే అమ్మకు నీకన్నా ఎక్కువ కడుపు నొప్పి వచ్చి ఉంటుంది కదా, అలాగే తమ్ముడో చెల్లో ఉంది కదా కడుపులో, ఆ పుట్టబోయే బేబీకి కూడా బాగా దెబ్బ తగిలింటుంది కదా, నొప్పి వచ్చి ఉంటుంది కదా, పెద్ద పిల్లవి నువ్వే ఇంత నొప్పిని తట్టుకోలేకపోయావు, మరి చిన్న బేబీ తను ఎలా తట్టుకుంటుంది చెప్పు అనగానే ఇక శౌర్యకు అర్థమయ్యేలా చెప్పి ఇక జ్యోత్స్న పారిజాతంలో కుట్రలు అన్నీ శౌర్య మీద పని చేయకుండా శౌర్యకి నచ్చజెప్తాడు. నీ మనసుని ఇలా విధి చేసిన వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు, నీ వల్లే వాళ్ళకి బుద్ధి వచ్చేలా చేస్తాను అని చెప్పేసి కార్తిక్ అయితే బుద్ధి వచ్చేలా చేయాలి అనుకుంటాడు. కానీ శౌర్య ప్రవర్తన రోజు రోజుకి వింతగా అనిపించి శౌర్య చాలా బాధపడుతుందని, శౌర్య మనసు ఎక్కడ మారిపోతుందని దీప బావా నాకు భయంగా ఉంది బావా, శౌర్యని చూస్తుంటే భయంగా ఉంది, శౌర్యకి మనసులో ఒక అభద్రతా భావం పెరిగిపోతుంది. మనము పుట్టబోయే బిడ్డ మీద చూపించిన ప్రేమ తన మీద చూపించలేమో అనుకొని బాధపడుతుంది. నేను ఈ బిడ్డను వద్దనుకోవాలా ఉంచుకోవాలా అర్థం కావట్లేదు బావా అనగానే, నీకేమైనా పిచ్చి పట్టిందా దీప? చిన్నపిల్ల, దానికి ఏం తెలుసు? దానికి తెలిసి తెలియక ఏదో ఒక నిర్ణయం తీసుకుంటుంది. అది తప్పని మనం చెప్పాలే కానీ దానికోసం నువ్వు పుట్టబోయే బిడ్డని చంపుకుంటానంటావేంటి? నీకేమైనా పిచ్చి పట్టిందా? ఈ బిడ్డ మీద అమ్మ తాత చాలా ఆశలు పెట్టుకున్నారు. వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మే పుట్టబోతుందని ఎంతో ఆశగా ఉంది. అందుకోసమే నిన్ను నన్ను కోపం లేకున్నా తిట్టి ఆ ఇంటికి వెళ్లకుండా ఉండాలని చూస్తుంది. కానీ నువ్వు ఇలాంటి పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకుంటే ఇక అమ్మ తట్టుకుంటుందా చెప్పు అంటూ, ఇక అది కాదు బావా పారిజాతం పిన్ని అనగానే, పారిజాతము ఏం చేసినా సరే ఆ పారుకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు, నువ్వేం కంగారు పడకు. పారు మన శౌర్య మనసుని విషం నూరిపోయాలని చూసింది. ఆ శౌర్య చేతే పారుకి బాగా బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. నువ్వేం కంగారు పడకు, జరగాల్సిందంతా నేను చూసుకుంటాను కదా. నువ్వు నీ కడుపులోని బిడ్డ క్షేమం తప్ప ఇంకా దేని గురించి ఆలోచించకు. ఆ పారుకి జ్యోత్స్నకి బుద్ధి ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు. శౌర్యతోటే పారుకి బుద్ధి చెప్పిస్తాను అని చెప్పేసి శౌర్యని నెక్స్ట్ డే ఆ ఇంటికైతే తీసుకెళ్తాడు. అయితే వెతకబోయిన తీగ కాలికి దొరికినట్టు శౌర్యని చూడగానే పారు చాలా సంతోషిస్తుంది. అబ్బా, ఏం అవకాశాన్ని ఇచ్చావురా కార్తిక్, నిజంగా నీకు సెల్యూట్ చేయాలి. అయినా నీ కొంపని కొల్లేరు చేయమని నీ కూతుర్ని నా దగ్గరికే తీసుకొచ్చావు. ఇక చూడు, ఈ రోజు నుంచి దాని మనసులో విషం నిరిపేసి ఎలా ఆటాడిస్తానో. నువ్వు ఆ శౌర్య చేసే అల్లరికి ఇంట్లో గడగడలాడిపోవాలి. అసలు ఈ బిడ్డను, ఈ ప్రెగ్నెన్సీ ఎందుకు వచ్చిందా అని ఆ దీప బాధపడాలి అంటూ ఇక చాలా గట్టి గట్టిగా అనుకొని శౌర్య దగ్గరికి వెళ్తుంది. ఇక శౌర్య దగ్గరికి వెళ్ళబోతుండగా జోగ్రాని వస్తుంది. జోగ్రాని వచ్చి నీకు ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు నువ్వు ఏం చెప్పాలో నాకు గుర్తుంది కదా అంటూ తనకు అన్నీ కూడా చెప్పేస్తాడు. ఆ తర్వాత జోగ్రాని వచ్చిందని హాయ్ జోగ్రాని అంటూ అనగానే, హాయ్ శౌర్య, ఏంటి మీ అమ్మ రాలేదా, నువ్వు ఒక్కదానివే వచ్చావా అనగానే, నేను నాన్నే వచ్చాను జోగ్రాని అనగానే, చూసావా మీ అమ్మ నిన్ను వదిలేసింది అనగానే, అయినా మీ అమ్మకు నీ మీద ప్రేమే లేదే అంటూ అనబోతుండగా, అవును గ్రాని నిజంగానే, అవును జోగ్రాని నిజంగానే నువ్వు చెప్పింది నిజమే, కానీ నీకు ఒక విషయం చెప్పనా, మా మమ్మీ నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటుందో నీకు తెలుసా? అయినా ఈ విషయంలో నువ్వు ఎందుకంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు? నా మీద నీకెందుకంత ప్రేమ? ఎప్పుడు నాతో ప్రేమగా కూడా మాట్లాడవు, కానీ ఈరోజు మాట్లాడుతున్నావు, నిన్ను కూడా మాట్లాడావు అంటే నువ్వు నన్ను ఏదో చేయాలని చూస్తున్నావని నాకు అర్థమైంది అని అనుకుంటూ ఇక అయినా నిజంగా నేను అల్లరి చేస్తే ఇంట్లో వాళ్ళంతా ఊరుకుంటారా? నేను అల్లరి చేస్తే మా మమ్మీ నన్ను కొడుతుంది కదా, ఈ బిడ్డ నాకు వద్దు అని అనేలా చేయాలి అంటే నన్ను తిడతారు కదా ఇంట్లో వాళ్ళంతా అనగానే, వాళ్ళు అలాగే అంటారే, నువ్వు ఆ ఇంట్లో వస్తువులన్నీ పగలగొట్టేయాలి, దీపని కార్తీక్ని చాలా ఇబ్బంది పెట్టాలి, అప్పుడే వాళ్ళు నిన్ను ప్రేమగా చూసుకుంటారు అని చెప్పేసి చెప్తూ ఉంటే శివనారాయణ విని పారిజాతం చెంప చెల్లు మనిపిస్తాడు. నువ్వు అసలు మనిషివేనా? నువ్వు కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? అయినా చిన్నపిల్ల మనసులో ఇలాంటి విషయం నూరిపోయడానికి సిగ్గుగా అనిపించట్లేదా? అయినా చూడు శౌర్య, నువ్వు ఇవన్నీ పట్టించుకుంటావా అని అనగానే, లేదు తాత, నేనెందుకు నాకు పుట్టబోయే చెల్లినో తమ్మున్నో అలా దూరం పెడతాను. జోగ్రాని ఏదో అనింది, ఆ జోగ్రాని చెప్పింది అప్పటికి నాకు నిజం అనిపించింది. కానీ మా నాన్న చెప్పిన తర్వాత అవన్నీ అబద్ధం, అమ్మ నాన్నలకు నేను ఎప్పుడు స్పెషలే అని నాకు తెలిసిపోయింది. ఇంకా జోగ్రాని చెప్పిన మాటలు నేను పట్టించుకోనుగా, కానీ కావాలనే జోగ్రానితో నేను అలా మాట్లాడాను అనగానే, వెరీ గుడ్ శౌర్య, నువ్వు వెళ్ళి ఆడుకో అని చెప్పేసి అనగానే, చాక్లెట్ ఇచ్చి ఆడుకో అనగానే శౌర్య వెళ్ళి ఆడుకుంటుంది. ఇక ఆ తర్వాత శివనారాయణ పారిజాతం చెంప చెల్లు అనిపిస్తాడు. అయినా నువ్వు అసలు మనిషివి కదా, చిన్న పిల్లకున్న జ్ఞానం కూడా నీకు లేకుండా పోయింది, ఇంత వయసు పెరిగింది, మనవరాలు మనవరు పెళ్ళిళ్ళకు వచ్చారు, అయినా కూడా నీకు ఇంత కూడా సిగ్గుగా అనిపించట్లేదా? అయినా ఏం జాతకం నీది అంటూ ఇక పారిజాతంని కొట్టి తిట్టి అక్కడ అవమానం చేస్తాడు. ఇక శౌర్య ముందు అవమానం జరిగిందని కార్తిక్ గాడు కావాలని ఇదంతా ప్లాన్ చేశాడని తెలిసి కార్తిక్ మీద ఇంకా కోపాన్ని పెంచుకుంటుంది పారిజాతం. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి శివనారాయణ ద్వారా పారిజాతంకి బాగా దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలని, శౌర్య మనసులో ఉన్న అలాంటి అభిప్రాయ భేదాలని తొలగించాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.